హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఏంటి అనుకుంటున్నారా? హెయిర్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇంట్లోనే అనేది నేను చూపిస్తాను. దీనికైతే కావాల్సినవి మంచి ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ అయితే కావాలి. అలానే కర్రీ లీవ్స్, మెంతులు, అలానే మందార ఆకులు, మందార పువ్వులు కావాలండి. అలానే బ్రింగ్రాజ్ పౌడర్, ఆమ్లా పౌడర్. మనకి బ్రింగ్రాజ్ పౌడర్ ఉన్నా పర్వాలేదు, అలానే ఆకులు ఉన్నా పర్వాలేదు, ఆమ్లా డైరెక్ట్ ఉన్నా పర్వాలేదు. నేనైతే ప్రజెంట్ అవి లేవు, అవైలబుల్గా లేవు కాబట్టి పౌడర్స్ అయితే యూస్ చేస్తున్నా. మనకి మెంతులు వచ్చేసరికి జుట్టును మృదువుగా మెరిసేలా చేస్తుందండి, జుట్టు చిట్లడం తగ్గిస్తాయి. మందార ఆకులు వచ్చేసరికి జుట్టు పెరుగుదల, జుట్టు కుదులను బలంగా ఉంచుతాయి. ఇందులో వచ్చేసరికి యాంటీ మైక్రోబయల్, యాంటీ ఫంగల్ గుణాలు ఉంటాయి. చుండ్రును కూడా తగ్గిస్తుంది మనకి మందార ఆకులు. మందార పువ్వుల్లో కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ వంటి పోషకాలు ఉంటాయి. ఇది జుట్టు ఒత్తుగా పెరుగుదలకు చాలా ఉపయోగపడుతుందండి మందార పువ్వులు. అలానే కరివేపాకు వచ్చేసరికి స్కాల్ప్ ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది, జుట్టు నల్లబడడానికి సహాయపడుతుంది. కరివేపాకు నూనె క్రమం తప్పకుండా వాడితే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. తర్వాత వచ్చేసరికి మొత్తం ఆయిల్ మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి ఆయిల్ అయితే మంచిగా మరగబెట్టేసి వన్ డే అలా పెట్టేయాలండి. తర్వాత నెక్స్ట్ డే ఫిల్టర్ చేసుకుంటే చూడండి, బ్లాక్గా మంచి హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ అవుతుంది. అక్కడ ఇక్కడ ఆయుర్వేదిక్ ఆయిల్ కొని వాడుకుని డబ్బులు వేస్ట్ చేసుకునే బదులు ఇలా చేసుకొని న్యాచురల్గా మనకు తెలిసినట్టుగా వాడుకుంటే హెయిర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసరికి చూడండి, ఇలా ఫిల్టర్ చేసేసాక మనం హెడ్ బాత్ చేస్తున్న 1 అవర్ ముందు అయితే హెయిర్కి అప్లై చేసేసుకోవాలి. చేసేసుకున్నాక ఒక 1 అవర్ అయిపోయాక మనమైతే హెడ్ బాత్ చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. క్రమం తప్పకుండా ఇలా చేయడం వల్ల చాలా మంచి బెస్ట్ బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. చూడండి, ఇలా ఫిల్టర్ చేస్తే ఎంత మంచి ప్యూర్గా వస్తుందో ఆయిల్. మొత్తం అన్నీ మిక్స్ చేయడం వల్ల బ్లాక్గా వస్తుంది ఆమ్లా ఇవన్నీ వేయడం వల్ల. Thank you for watching. ఇదేనండి వీడియో.